హాయ్ అండి, ఈరోజు వీడియోలో 39 size blouse princess cut, front వచ్చేసి princess cut with shape belt, front part cutting అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఇప్పుడు వచ్చేసి మనం అయితే బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న ప్లేస్లోనే ఫ్రంట్ పార్ట్ అనేది ఉంటుంది. ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకోండి. Back part cutting stitching already చూపించాను వేరే వీడియోలో. అయితే ఇది వీడియోలో నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. బ్యాక్ పార్ట్ చూపించాను కదా. ఎప్పుడు అయినా సరే ప్రిన్సెస్ కట్ అనేది స్ట్రైట్గానే ఉండాలండి. స్ట్రైట్గా ఉంటేనే మనకి కరెక్ట్గా కొలతలన్నీ వస్తాయి, లేకపోతే రావు. ఇలా స్ట్రైట్గా పెట్టేసుకుని ఇలా రౌండ్గా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. తర్వాత మన సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. తర్వాత వీ పార్ట్లో కూడా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి వీ పార్ట్లో. చూడండి ఎలాగైతే స్ట్రైట్గా వేస్తున్నానో అది కూర అనేది ఉండకూడదు అనమాట, కట్ చేసేసుకోవాలి. మీకు కూరతో పనుంది కింద మేము పట్టి వేసుకోవాలనుకుంటే మనం 1.5 ఇంచ్ విడుతూ కట్ చేసుకుని మిగతాదంతా ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో అలా మార్కింగ్ వేసుకోవాలి. నాకు అవసరం లేదని చెప్పేసి నేను కూర కట్ చేస్తున్నాను, ఎక్కువ ఏం కట్ చేయట్లేదు. ఈ బ్యాక్ పార్ట్లో రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న మార్కింగ్ అయితే వేసుకోండి ఇలాగా. ఇప్పుడు స్ట్రైట్గా ఉన్న లైన్ ఉంది కదా, మనం షేప్ తీసాం కాబట్టి ఆ షేప్ ప్రకారం మనకి రాకూడదు. స్ట్రైట్గా లైన్ వేసాం కదా, ఆ లైన్కి వీళ్ళ సహాయంతో మార్కింగ్ వేసేసుకోవాలి ఇలా స్ట్రైట్గా. సో ఇది కూడా అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇది 39 సైజ్ బ్లౌజ్ అండి. అయితే మనం ఎన్నో రకాలుగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. ప్రిన్సెస్ కట్ అనేది చెస్ట్ లూజ్ బేస్ చేసుకుని చెస్ట్ పాయింట్ ద్వారా చేసుకోవచ్చు. లేదంటే కొంచెం సింపుల్గా బండ గుర్తులతో కావాలనుకుంటే నేనైతే క్లాసెస్ చెప్పినప్పుడు చెప్తానండి. ప్రజెంట్ అయితే మనం చెస్ట్ లూజ్ ప్రకారం అయితే చూస్తాను. తర్వాత వచ్చేసి నేను క్లాసెస్ చెప్పినప్పుడు నా స్టైల్ చెప్తాను. ఇది వచ్చేసి మనకి బొటిక్ స్టైలు లేదంటే మాస్టర్ స్టైల్ కటింగ్ అనమాట. సో మన ఫిట్టింగ్ కూడా బాగా వస్తుంది, కానీ కొంచెము ఈజీగా ఉంటుందన్నమాట. ఫిట్టింగ్ అనేది ఏదైనా ఒకటే, కొంచెం వినడానికి ఈజీగా ఉంటుంది, బాగా అర్థమవుతుంది. సో ఇప్పుడైతే మాస్టర్ స్టైల్ చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇది 39వ సైజు కదా. 39 అంటే దాంట్లో 10వ భాగాన్ని మనకి చెస్ట్ విడత కింద తీసుకుంటాము. అదేవిధంగా హైట్ వచ్చేసి మనం ఎంత తీసుకోవాలంటే చెస్ట్ పాయింట్ 10.5 11 ఇంచులు అనేది బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో చెస్ట్ పాయింట్ అనేది అలాగనే తీసుకోవచ్చు. లేదంటే మనం కింద నుంచి ఈ 16 ఇంచులు అనుకోండి, అంటే మనం 16 ఇంచులు అంటే ఎంత రావాలంటే వితౌట్ షేప్ బెల్ట్ అయితే కింద నుంచి 5.25కి మార్కింగ్ వేసుకుంటామండి. కింద నుంచి 5.25కి మనకి హైట్ని బట్టి ఉంటాయన్నమాట. మీరు ఇక్కడ ఏం నేను రాస్తున్నాను కదా అవి ఏం పట్టించుకోకండి. నేను క్లాసెస్ చెప్పినప్పుడు అయితే ఇంకా క్లియర్గా నేను చెప్తాను. 12, 13, 14, 15 అలా వచ్చినప్పుడు 4, 4.25, 4, 4.5, తర్వాత వచ్చేసి 5, 5.25, 5.5 అలా ఉంటుందన్నమాట.
ఓకేనా? 15 ఇంచుల హైట్ వచ్చిందనుకోండి 5 ఇంచులు తీసుకోవాలి. 16 వస్తే 5.25, అదేవిధంగా 16 వస్తే 5.5, 17 వస్తే ఒకలాగా అలా ఉంటుంది. నేను చెప్తాను తర్వాత, దీని గురించి ఏం పట్టించుకోకండి. ప్రజెంట్ అయితే నా దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి ఆది బ్లౌజ్ ప్రకారమే వెళ్తాను. ఇవన్నీ కూడా మీరు నోట్ చేసి పెట్టుకోండి. నేను ఎప్పుడైతే క్లాసెస్ స్టార్ట్ చేస్తానో ఆ టైంలో నేను చెప్తా ఉంటాను అనమాట, హైట్ని బట్టి ఎలా మార్కింగ్ వేసుకోవాలి, చెస్ట్ని బట్టి అనేది. సో మామూలుగా అయితే మనకి వితౌట్ షేప్ బెల్ట్ అయితే కింద నుంచి 16 ఇంచులు వస్తే నేను ఏం చేస్తానంటే 5.25 కింద తీసుకుంటానమాట. కానీ ఇది వచ్చేసి మనకి 39వ సైజు బ్లౌజు. సో దాని ప్రకారం చూస్తే 10.5 వస్తుంది పైనుంచి చూసుకుంటే. విడ్త్ వచ్చేసి ఇక్కడ ఏం చేయాలంటే మీరు ఉక్సుపట్టి కాజాపట్టికి ఖర్చులు పోగా ఎంత వస్తుందో అంత 3.9కి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇలాగా 3.9కి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా వదిలేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించేసుకోవాలి. 3.9 కూడా ఇక్కడ మార్కింగ్ వేసుకుని మన వైపుకి హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకున్నామంటే కొంచెం తగ్గుతుంది. మన వైపుకి హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకుంటే స్ట్రేట్గా ఇలా లైన్ అనేది వస్తుంది. తర్వాత చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అక్కడి నుంచి మనం ఎక్కడికైతే 3.9కి మార్కింగ్ వేసుకున్నామో అక్కడి నుంచి 1.5 ఇంచు లేదంటే 2 ఇంచులు అలా ఉంటుంది. పొడుగు వచ్చేసి 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ అనేది ఇవ్వాలన్నమాట. చూడండి, ఇది వచ్చేసి చెస్ట్ పాయింట్ అనమాట. మీరు కప్స్ పెడితే ఒకలాగా, కప్స్ పెట్టకపోతే ఇంకోలాగా ఉంటుంది. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా మీరు రౌండ్ అనేది నీట్గా తీసేసుకోండి. ఇక్కడ రౌండ్ అనేది నీట్గా తీసేసుకోండి ఇలాగా. చూడండి, అలా వస్తుంది వితౌట్ షేప్ బెల్ట్ అయితే. మరి మనం ఇప్పుడు కట్ చేయాల్సింది విత్ షేప్ బెల్ట్. ఓకేనా? విత్ షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలంటే మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంటుంది, లేదనుకుంటే బాడీ చెస్ట్ కొలతల నుంచి కూడా తీసుకుంటాం. మనకి చెస్ట్ పాయింట్ ఎక్కడ ఉంటుందో, అంటే మన చెస్ట్ కింద పార్ట్ కాదండి, చెస్ట్ పాయింట్ ఎక్కడ ఉంటుందో అక్కడికి మార్కింగ్ వేసుకోవాలి. ఇది వచ్చేసి చెస్ట్ పాయింట్ అనమాట. ఆ చెస్ట్ పాయింట్ ప్రకారం మనకి మొత్తం కూడా ప్రిన్సెస్ కట్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇప్పుడైతే మీరు నేను తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, అది తీసుకుని మరీ చూపిస్తాను. ఇదైతే వితౌట్ షేప్ బెల్ట్ అండి. వితౌట్ షేప్ బెల్ట్కి మనం ఇలాగా మార్కింగ్ వేసుకుని ఇక్కడ లైట్గా షేప్ ఇచ్చేసుకుని ఇలా కటింగ్ అనేది చేసేసుకుందాం. అయితే ఇక్కడ కప్స్ పెట్టుకుంటే 1 ఇంచ్ అనేది కిందకి తీసుకోవాలి, కప్స్ పెట్టుకోకపోతే హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి, లేకపోతే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి పావు ఇంచు అలా ఉంటుంది. ఇవన్నీ కూడా బ్లౌజ్ని బట్టి అవన్నీ ఉంటాయండి. చూడండి, ఇప్పుడు ఇక్కడ చెస్ట్ పాయింట్ పైన షోల్డర్ దగ్గర నుంచి డాట్ ఎండింగ్ ఉంది కదా, అక్కడ వరకు చూసుకోవాలి. 13.5 వచ్చింది ఫ్రంట్ పార్ట్ హైట్. ఓకేనా? ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే విత్ షేప్ బెల్ట్ అనమాట. విత్ షేప్ బెల్ట్ ఎలాగ స్టిచ్ చేసుకోవాలో చెప్తాను, ఎలా కటింగ్ చేసుకోవాలో. సో నాకైతే 13.5 ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది వచ్చింది. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకున్నాను. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఖర్చుకు ఒక పావించి వదిలేసుకుని ఉక్సు పట్టి దానికోసం నేను 3.9కి ఒక మార్కింగ్ వేశాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. లైన్ వేసుకున్న తర్వాత చెస్ట్ పాయింట్ అంటే ఎంత, ఇక్కడ పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మనకి డాట్ స్టార్టింగ్లో ఉంటుంది కదా, పైన ఉంటుంది కదా, అది మాట. 10 మీద 10.5 మీద ఒక గీత వచ్చింది, 10.5 తీసుకోండి పర్లేదు. 10.5కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. 10.5కి మార్కింగ్ వేసేసుకోండి. వేసేసుకుని సేమ్ మన వైపుకి ఒక హాఫ్ ఇంచు, అవతల వైపుకి 1.5 ఇంచు. ఇది ఆల్రెడీ నిన్న కట్ చేసిన బ్లౌజ్ అండి. సో రేపటి నుంచి నా స్టైల్లో చెప్తాను. ఇది వచ్చేసి మనకి మొత్తం కూడా మన రిషి టైలర్లో ఎలాగైతే సార్ చెప్తారో ఆ మెథడ్ అనమాట. 10వ భాగానికి తీసుకుంటాం. తర్వాత వచ్చేసి నా మెథడ్ స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ కింద నుంచి 2 ఉక్సుకు మార్కింగ్ వేసుకుని నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసి దాంట్లో సగానికి డాట్కి మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఇలా రావాలన్నమాట షేప్ అనేది. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసుకుందాం. షేప్ ఇంకా నీట్గా రావాలి అనుకుంటే మనకి దగ్గర కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, కర్వ్ స్కేల్తో కూడా మీకు ఇలా కర్వ్ అనేది తీసేసుకోవచ్చు. చూడండి ఇలాగా ఇలా కర్వ్ అనేది తీసేసుకోవచ్చు. ఇలాగ నీట్గా కర్వ్ అనేది తీసేసుకోవచ్చు. చూడండి ఇలాగా చూసారా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా కటింగ్ అనేది చేసేసుకుందాం. ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ అండి, with princess cut with shape belt అనమాట. ఎప్పుడైనా ఫ్రంట్ ఓపెన్ ఉన్నప్పుడు మనం ఖర్చులతో సహా తీసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది నీట్గా కట్ చేసుకోండి. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపించేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇలా కటింగ్ అయిపోయిన తర్వాత ప్రిన్సెస్ కట్ అయితే ఇప్పుడు కట్ చేసుకోనండి నా మెథడ్ ప్రకారం. తర్వాత కుట్టిన అదే మనం జాయిన్ చేసిన తర్వాత నేనైతే కట్ చేస్తాను. మొత్తం కూడా జాయిన్ చేసిన తర్వాత ఇలాగా మార్కింగ్ వేసుకున్న తర్వాత కింద కూడా మార్కింగ్ వేసేసుకోండి. అంతే, దీన్ని పక్కన పెట్టేద్దాం. షేప్ బెల్ట్ అనేది కామనే, కట్ చేసుకుంటాం. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోండి. చూడండి ఇలా పెట్టేసుకుని కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా అయిపోయిందండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపించేస్తాను. నార్మల్గా తిప్పేస్తానండి నెక్ని. వీళ్ళకి తిప్పేయటం అంటేనే చాలా ఇంట్రెస్ట్ అంట, ఇష్టం, ఇంట్రెస్ట్ అంటే ఇష్టము. అందుకని చెప్పేసి నేను తిప్పేస్తున్నాను నెక్కని. ఇలాగ పాదమించి డిఫరెన్స్ తోటి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ మొత్తం కూడా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. తర్వాత కార్నర్కి ఒక స్టిచ్ వేసుకుని పక్కనే పాదమించుతోటి ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా వేసేసుకున్న తర్వాత మొత్తం లైనింగ్ అంతా జాయిన్ చేసుకుందాం. నేను ఎప్పుడు కూడా కట్ చేయనండి ప్రిన్సెస్ కట్టు, మీరు చూసే ఉంటారు. బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత కట్ చేస్తాను ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్చింగ్, ఇంకో స్టిచ్ అనేది మొత్తం వేసేయండి. ఎక్కడ జరగకుండా చూసుకోండి, జరిగితే మళ్ళీ ముడతల కింద వచ్చేస్తుంది. ఎగస్ట్రున్న క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. రెండోది కూడా సేమ్ ఇదే మెథడ్, రెండోది కూడా ఇదే మెథడ్లో స్టిచ్ వేసేసుకోవాలి. రెండో సైడ్ కూడా అంతే. ఇలాగ ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకుని నెక్ని తిప్పేసుకుని మన లైనింగ్ మీద స్టిచ్ పడేటట్టు వేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలాగా చూడండి, మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఒక పిన్ను పెట్టేసుకోండి జరగకుండా. ఇక్కడ మిడిల్లో అక్కడ రౌండ్ తిరిగే చోట టక్స్ ఇచ్చేసేయాలి. ఇక్కడ చూడండి, మన ప్రిన్సెస్ కట్ కోసం ఎలాగైతే మనం కటింగ్లో మార్కింగ్ వేసుకున్నామో అలాగే మార్కింగ్ అనేది వేసేసుకోవాలి, కట్ చేయడానికి వీలుగా ఉండటానికి. అయితే నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా, ఇదంతా స్టిచ్ వేసిన తర్వాత కట్ చేసుకుంటే బాగుంటుందండి, మనకి మళ్ళీ జాయిన్ చేయాల్సిన పని ఉండదని ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను మీకు. సో అదే మెథడ్ దీన్ని కూడా వాడుతున్నాను అనమాట. అంటే మనకి కుట్టు పక్కనే కటింగ్ చేయాలన్నమాట. కుట్టుకి కుట్టుకి మధ్యలోంచి కట్ చేసుకుంటూ వెళ్ళాలి, అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది.
ఏం చేయాలంటే మీరు ఫస్ట్ వచ్చేసి ఒక స్టిచ్ వేసుకుంటాం కదా, పక్కనే మళ్ళీ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఆ మధ్యలోని కట్ చేసుకుంటూ రావాలి. ఆల్రెడీ నేను వీడియో రూపంలో చూపించాను, మీరు ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. మన ఛానల్స్ అన్నీ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకున్నారంటే మీరు ఒక్కటి కాకపోయినా ఇంకో వీడియో అయినా మీకు రీచ్ అవుతుంది. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. చూసారా, ప్రిన్సెస్ కట్ అలా రావాలన్నమాట. ఇక్కడ కూడా అంతే చూడండి, అయిపోయిందండి. రెండోది కూడా అంతే, ఇలా స్టిచ్ చేసి కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఒక ముందు ఒక స్టిచ్ వేసేసుకుని తర్వాత ఇంకో స్టిచ్ వేసుకుంటాం కదా, ఆ స్టిచ్ పక్కనే కుట్టు పడేటట్టు వేసుకుంటే మనం ఇలా కటింగ్ చేసేటప్పుడు ఆ మధ్యలోంచి కటింగ్ చేసుకుంటూ వెళ్ళామనుకోండి, ఇంకా మళ్ళీ లైనింగ్ అనేది జాయిన్ చేయాల్సిన పని ఉండదు. అయిపోయింది. దీన్ని ఇలా పెట్టేసుకుని ఉల్టా సీదా చెక్ చేసుకుని మనకి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. ఇక నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ నేను రెండు కుట్లు వేస్తున్నాను కదా, రెండో స్టిచ్ కూడా వేసేస్తున్నాను నేను ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. సో అయిపోయింది. ఇంకొక డాట్ ఉంది కదా పక్కన, ఆ డాట్ కూడా వేసేసుకుందాం. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా ఇంకో డాట్ వేసేసుకున్నాను. చూడండి ఇప్పుడు షేప్ బెల్ట్ రెడీ చేసి పెట్టుకున్నానండి ముందుగా. దీన్ని జాయిన్ చేసేస్తాను. ఇలా రఫ్ ఇచ్చేసాను స్టార్టింగ్లో, ఖర్చు కనిపించకుండా మనం ఎప్పుడు కూడా షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసుకుంటాము. మళ్ళీ ఓపెన్ చేసేసుకునేలాగా మొత్తాన్ని కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి అనేది స్టిచ్ వేస్తామంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఉక్సు పట్టి కాజా పట్టి అనేది రెడీ చేసుకున్న తర్వాత ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉంటుందండి. చూడండి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.